Hare Krishna dear devotees, అందరికీ స్వాగతం అండి. ముందుగా మంగళాచరణ చేసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతి జయ పతాక స్వామి తే నామినే. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నక్రమతారిణే. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపతమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం చ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. సో మనం
Hare Krishna మాతాజీ.
మనం Pavitropana Ekadashi యొక్క మహత్యం చెప్పుకుందామండి. సో ఈ యొక్క Hare Krishna మాతాజీ, ధన్యవాద ప్రణామం. సో ఈ యొక్క Pavitropana Ekadashi యొక్క మహత్యాన్ని మనకి భవిష్య పురాణంలో చెప్పబడింది. సో యుధిష్ఠిర మహారాజు krishna భగవానుని మధుసూదన అని సంబోధిస్తాడు. అంటే మధు అనే రాక్షసుని సంహరించిన వాడా ఓ krishna, నా పట్ల కరుణ ఉంచి ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే Pavitropana Ekadashi గురించి నాకు ఈ యొక్క మహత్యాన్ని వివరించండి, ఏ విధంగా ఆచరించాలి కదండి అని అడిగినప్పుడు krishna భగవానుడు చక్కగా చెప్తారంట. ఓ యుధిష్ఠిర, నేను చక్కగా చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా చెప్తాను, ఎందుకంటే ఇది అందరికీ కూడా మంగళకరాన్ని కలిగించేది ఈ యొక్క ekadashi అని చెప్పి ఆయన దీని యొక్క వృత్తాంతం, దీని యొక్క మహత్యాన్ని, ఇది ఎవరైతే ఆచరించారో ఇంతకు ముందు వాళ్ళు పొందిన ఫలితం గురించి సంబంధించిన ఒక విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తారు. సో ఏంటంటే ద్వాపర యుగం స్టార్టింగ్ లో మహిజిత అనే ఒక రాజు ఉండేవాడంట. ఆయన మహిష్మతిపురి రాజ్యాన్ని ఆయన పరిపాలిస్తూ ఉండేవాడంట. కానీ అంత అద్భుతంగా పరిపాలిస్తున్నాడు ఆయన, తన యొక్క ప్రజలందరినీ తన సొంత బిడ్డల్లాగా పరిపాలిస్తున్నాడు, ఎంతో ధార్మికంగా పరిపాలిస్తున్నాడు. ఎటువంటి విధంగా ఏదో మోసాలు చేసి తన తన ధనాలన్నింటినీ సేకరించి ఆ ట్రెజర్ బాక్స్ లో పెట్టడం అనేది లేదు. ఎంతో ధార్మికంగా పరిపాలిస్తున్నాడు. ఆ యొక్క రాజ్య ప్రజలందరూ ఆయన్ని చాలా బాగా ఆదరణగా ఉంటున్నారు ఆయన పట్ల. కానీ ఆయనకు ఒకే ఒక బాధ ఏంటంటే ఆయనకి పుత్రుడు లేడు. ఒక పుత్రుడు లేకపోవటం కారణంగా ఇంత గొప్ప రాజ్యం సుసంపన్నంగా ఉన్నప్పటికీ కూడా ఆయన చాలా బాధ కలుగుతుంది అనమాట. సో ఈ విషయంలో ఆయన చాలా బాధపడుతూ ఉంటాడు కదండి. సో ఇక్కడ ఈ యొక్క మహత్యంలో చెప్పబడింది, ఎవరైతే ఈ యొక్క గృహస్థాశ్రమంలోకి వెళ్తారో వారికి కనుక పుత్రుడు లేకపోతే ఈ జన్మలోనూ మరు జన్మలోనూ కూడా సంతోషాన్ని పొందలేరు. ఎందుకంటే సంస్కృతిలో సన్ అంటే ఏంటి? పుత్ర కదండి. సో పు అనే ఒక నరకం నుంచి ఉద్ధరించేవాడు కదండి. ఈ పునామ నరకం, పు అనే నరకం నుంచి ఉద్ధరించేవాడు, అంత అద్భుతమైన పుణ్యాత్ముడైన ఒక సంతానం పొందాలని ఈ యొక్క గృహస్థాశ్రమంలోకి వెళ్తాడు ఎవరైనా సరే కదండి. వాళ్ళ తరతరాలని కూడా ఉద్ధరించేవాడు రావాలి అని ఈ ప్రతి ఒక్క తండ్రి ఆశిస్తాడు. అదే విధంగా ఈ రాజు కూడా ఆశిస్తున్నాడు, అయ్యో నా తర్వాత నా రాజ్యాన్ని చూసుకోవడానికి ఎవరు ఉండకుండా పోతారు కదా, సో ఈ విధంగా ఎందుకు జరిగింది అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. సో మనకు ఆచార్యులు చెప్తారు, ఎవరికైతే ఈ యొక్క సంతానం ఒక కుమారుడు పుట్టినప్పుడు ఏం చేయాలి, తను చాలా మంచిగా ట్రైన్ చేయాలి, శాస్త్రం ప్రకారంగా ఆయన్ని పెంచాలి, ధార్మికంగా పెంచాలి కదా. తన విద్యుత్ ధర్మాన్ని తెలుసుకుని తను భగవద్ధామానికి వెళ్ళడానికి మళ్ళీ తిరిగి ఇంకొక తల్లి గర్భంలో పెట్టబడకుండా ఉండేట్టుగా తనకి ట్రైన్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులది కదండి. ఆ విధంగా చేయటం కారణంగా ఆ కుమారుడు ఉద్ధరింపబడటమే కాదు, తన తరాలు ఎన్నో తరాల వాళ్ళందరినీ కూడా ఉద్ధరిస్తాడు ఆయన కదండి. సో ఈ విధంగా చెప్తున్నారు. బట్ ఎవరైతే గనక ఓకే మరి పుత్రులు లేకపోతే ఎలా అండి అంటే, ఇప్పుడు ఆచార్యులు ఏమని చెప్తారు, ఎవరైతే శుద్ధ భక్తులకి సో భగవంతుడే అన్ని అయి ఉంటాడు కదండి. సో వాళ్ళ ఉద్ధరణ భగవంతుడే చూసుకుంటాడు. సో దాని గురించిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు భక్తులు అని క్లియర్ గా చెప్పబడింది. సో ఎందుకంటే భగవంతుడు వాళ్ళ కుమారుడు అవుతాడు కదండి, వాళ్ళ తండ్రి అవుతాడు, తల్లి అవుతాడు, అన్ని ఆయనే చేస్తాడు, రైట్. సో చాణక్య పండిత గారు ఒక అద్భుతమైన విషయం చెప్తారు. ఏంటి? సత్యం మాత పితా జ్ఞానం ధర్మో భరత దయా సఖ శాంతి పత్ని క్షమాపుత్ర సదేతే మమ వందవహ. ఏమంటున్నారు? ట్రూత్, సత్యము నా తల్లి. ఎవరు నా తల్లి అయి ఉండాలి? సత్యము కదండి. ఇంకోటి ఏమంటున్నారు? నాలెడ్జ్ is my father. ఎవరు? జ్ఞానం నా తండ్రి అయి ఉండాలి. అలాగే నేను నా యొక్క డ్యూటీ ఏంటి? నా యొక్క ఆ ఎవరు సోదరుడు అయి ఉండాలి. అలాగే ఏదైతే కైండ్నెస్, వేరే వాళ్ళ పట్ల దయ ఉండటం అనేది నా స్నేహితుడు అయి ఉండాలి కదండి. అలాగే శాంతి, శాంతిగా ఉండటం అనేది నా భార్య అయి ఉండాలి. అలాగే ఫర్గివ్నెస్ అయితే క్షమాగుణం అనేది నా పుత్రుడు కదండి. ఈ ఆరు క్వాలిటీస్ మనకు ఉండాలి. సో మనం అనుకుంటాం తల్లి తండ్రి ఉండాలి, స్నేహితుడు ఉండాలి కదండి, నా విద్యుక్త ధర్మం చేయాలి కదండి, నాకు మంచి పుత్రుడు ఉండాలి. మరి ఎవరి ఎవరి గురించి మాట్లాడుతుంది శాస్త్రం అంటే, సో సత్యము తల్లి, జ్ఞానము తండ్రి కదండి. సో ఇంకోటి ఏమని చెప్పారు, ఎవరైతే మన ఆక్యుపేషనల్, మన విద్యుక్త ధర్మం మన సోదరుడు, అలాగే దయ మన స్నేహితుడు అయి ఉండాలి. అంటే ఏంటి, ఎలాగైతే స్నేహితుని విడిచిపెట్టమో ఆ దయ అనే గుణం మనం విడిచిపెట్టకూడదని అర్థం కదండి. అలాగే శాంతి ఎవరైతే భార్య, కదండి. అలాగే ఫర్గివ్నెస్, క్షమాగుణం పుత్రుడై ఉండాలి. సో ఈ ఆరుగురిని ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ కింద కలిగి ఉంటారో వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. ఎవరెవరిని కలిగి ఉండాలి చెప్పండి? ఎవరెవరు ఆ ఆరుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు?
సత్యం, జ్ఞానం, సత్యం, ధర్మం,
సత్యం, జ్ఞానం, మన విద్యుక్త ధర్మం,
శాంతి,
దయ,
దయ, శాంతి,
దయ, దయ,
శాంతి, శాంతి, దయ,
శాంతి,
దయ,
శాంతి,
దయ,
దయా, క్షమ.
దయ.
దయ,
క్షమ.
క్షమ. రైట్.
క్షమాగుణం.
సో ఈ ఆరు మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వాలి కదండి. సో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని బాధపడే కంటే ఈ ఆరుగురు ఫ్యామిలీ మెంబర్స్ నాతో ఉన్నారా అంటే ఈ ఆరు గుణాలు నాతో ఉన్నాయా లేదా అని మనం చెక్ చేసుకుంటే మనం ఈ ఆరు గుణాలు ఉంటే సంతోషంగా ఉండగలం. సంతోషంగా ఉండటమే కాదు, వాడు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళే అవకాశం ఉంది. అన్ని అద్భుతమైన క్వాలిటీస్ ఇవన్నీ భక్తుల్లోనే ఉంటాయి, వేరే వాళ్ళు మనం చూడలేం. సో ఎక్స్పెషల్లీ ఆ పుత్రుడిని సంబంధించింది ఏమని చెప్తున్నారు? క్షమ. సో మనం చూస్తే పన్నెండవ అధ్యాయం భక్తాష్టకం ఉంది కదండి, పదమూడో శ్లోకం నుంచి ఇరవై శ్లోకం వరకు కూడా ఇరవై ఆరు భక్తుడి యొక్క లక్షణాలు గ్లోరిఫై, నా భక్తుడు ఇలా ఉంటాడు, అలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఎన్నెన్నో గ్లోరిఫై చేస్తారు. అందులో చాలా అద్భుతమైన విషయం అంటే క్షమ కదండి. క్షమించకపోతే ఏమవుతుంది? ఏమైనా ప్రాబ్లమా? ఎవరైనా క్షమించకపోతే ఏంటి ప్రాబ్లం?
కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
మనకే నష్టం.
ఓకే ఓకే,
మనసు తేలికగా ఉంటది మాతాజీ.
పెరుగుతుంది క్షమాగుణం లేకపోతే.
హ్యాపీగా ఉంటది,
క్షమ ఉంటే మనసు తేలిగ్గా ఉంటుంది, క్షమించకపోతే కోపం వస్తుంది, ఇంకా
బాధగా ఉంటది,
ఉమ్ బాధగా ఉంటుంది.
బాధగా ఉంటది.
ఓకే, క్షమించకపోతే బాధగా ఉంటుంది. యాక్చువల్ గా ఎవరు అంటే ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు, అలాగే ఆచార్యులు ఏమని చెప్తారు, యాక్చువల్ గా మనం వేరే వాళ్ళ మీద క్షమించకపోతాం అంటే అది వాళ్ళకిచ్చే పనిష్మెంట్ కంటే డబల్ పనిష్మెంట్ మనం తీసుకుంటున్నాం. వాళ్ళని క్షమించినంత సేపు మనం మనశ్శాంతిగా ఉండలేం కదండి. ఆ అగ్ని వాళ్ళని ఎంత దహిస్తుందో తెలియదు కానీ మన దహించేస్తుంది ఫస్ట్. ఎందుకంటే వేరే వాళ్ళ మీద ఒక అగ్ని తొయ్యాలి అంటే ఆ అగ్నిని మన చేత్తో పట్టుకోవాలి. కాబట్టి వేరే వాళ్ళని క్షమించలేకపోతే అది మన్ని దహించేస్తూ ఉంటుంది. అందుకని క్షమ అనేది చాలా అద్భుతమైన క్వాలిటీ. మనం చాలా సార్లు జీవితంలో కొన్ని కొన్ని సన్నివేశాల్లో కొంతమందిని క్షమించలేక జీవితం అక్కడికి ఆపేస్తాం, ముందుకెళ్ళాం. సంవత్సరాలు గడిచిపోతాయి, బట్ మనం ఎక్కడో ఆగిపోయాం, మన జీవితం ఎక్కడో ఆగిపోయింది. అంటే జస్ట్ అలా బతుకుతున్నాం కానీ మనలాగా మనం బతకడం ఎప్పుడో మానేస్తాం. అందుకని క్షమ అనేది చాలా అవసరం. సో ఇది చాలా కష్టపడి దీన్ని ఏమంటున్నారు, దీన్ని సంపాదించుకోవాలి భక్తుడైన వాడు అని ఆచార్యులు చెప్తున్నారు. సరే, అయితే ఈ యొక్క రాజుకి చాలా బాధగా ఉంది, కుమారుడు లేడు. సో కుమారుడు లేడు అని చాలా బాధగా ఉంది. ఒక రోజు తన పెద్ద అసెంబ్లీలో అనౌన్స్ చేస్తాడు అనమాట, అడుగుతాడు అసలు ఏంటి, ఎందుకంటే ఆయన చెప్తాడు, ఆయన క్యాలిక్యులేట్ చేసుకున్నాడు ఏంటి ప్రాబ్లం. మీ అందరికి గుర్తు ఉందా, అంగ మహారాజు అంగ మహారాజుకు పుత్రుడు లేనప్పుడు ఒక రీజన్ చెప్తారు. ఏ రీజన్ గుర్తుందా?
అదే పూర్వజన్మ పాపం అని చెప్తాడు మాతాజీ. పూర్వజన్మ ఆ?
ఆ పూర్వ జన్మల, ఇప్పుడు ప్రస్తుతానికైతే పుణ్యాత్ముడు, పూర్వ జన్మల యొక్క పాప ఫలితంగా ఇప్పుడు అంగ మహారాజుకి సంతానం లేదని చెప్పి అక్కడ వాళ్ళందరూ చెప్తారు.
ఆ. పుత్రుడు పుట్టలేదని చెప్తాడు.
Very nice Shanthakumari Mataji. So అలాగే ఇప్పుడు ఈయన కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటాడు, నా ఇంట్లో ఒక పుత్రుడు రావడానికి కారణం ఏంటని చెక్ చేసుకుంటూ ఉంటే ఆయనకు అనిపిస్తుంది, నాకు తెలిసి ఈ జన్మలో నేను ఎటువంటి తప్పు చేయలా, ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసి వేరే వాళ్ళని యుద్ధంలో ఓడించటము, లేకపోతే వాళ్ళ సంపదను తీసుకొచ్చేసుకోవటం, లేకపోతే అమాయకుల్ని శిక్షించడం, అటువంటివి నేనేమి చేయలేదు. కాబట్టి నేను అలాగే బ్రాహ్మణుల యొక్క సొమ్ముని మనం ఎప్పుడూ తీసుకోకూడదు. బ్రాహ్మణులది వైష్ణవుల యొక్క సొమ్ము తెలిసినప్పుడు మనం అది గనక దొంగలిస్తే, అలాగే దేవుడి సొమ్ము కదండి, కొంతమంది ఇప్పుడు చాలా దేవుడి సొమ్మును కూడా దొంగలించేస్తున్నారు. అవి తీసుకుంటే ఎన్నో జనరేషన్స్ అనుభవించాల్సి వస్తుంది. వెరీ డేంజరస్ అది కదండి, వెరీ వెరీ డేంజరస్. ఆయన అనుకుంటాడు, నేను బ్రాహ్మణుల్ని తీసుకోలేదు, వైష్ణవ వైష్ణవుల సంపద తీసుకోలేదు, భగవంతుడి సంపద నేను తినట్లేదు, అయినా సరే నాకు ఎందుకు ఈ విధంగా నా గృహంలో సంతానం లేకుండా ఉంది, దయచేసి మీ అందరూ నాకు చెప్పండి. ఆయన ఇంకా చెప్తారు, నేను ఎలా పరిపాలించానో, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు నా రిలేటివ్స్ అయినా పనిష్ చేశాను, బయటవాడు తప్పు చేయని వాడు అని తెలిస్తే వాడిని విడిచిపెట్టాను. సో నేను ఎక్కడ కూడా నా ధర్మాన్ని ఆ దాటలేదు, అయినప్పటికీ కూడా నాకు ఎందుకు ఈ విధంగా ఇటువంటి సతి వచ్చింది, నాకు చెప్పండి, రీజన్ చెప్పండి అన్నప్పుడు పాపం అక్కడ ఉన్న అడ్వైసర్స్ కదండి, ఈ యొక్క ఎవరైతే సాధువులు, మునులు, అలాగే ఆయన యొక్క మంత్రులు, వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు, ఏంటి అసలు పాపం తను అన్ని కూడా మనల్ని తన కన్న బిడ్డలా చూసుకుంటున్నాడు, మనకి ఎటువంటి కంప్లైంట్ లేదు ఆయన మీద. సో ఈ విధంగా జరిగింది. సరే అయితే ఓ రాజా, మేము అరణ్యానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటాం, అలాగే అక్కడ ఉన్న ఆశ్రమంలో ఋషులందరినీ కలుస్తాం, నీ యొక్క సమస్యకి ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో అని చెప్పి వీళ్ళందరూ అరణ్యానికి వెళ్తారు. అరణ్యానికి వెళ్తే అదృష్టవశాత్తు అక్కడ లోమశ ఋషి దర్శనం కలుగుతుంది. సో ఈ లోమశ ఋషి ఎవరంటే చాలా మహిమాన్వితమైన వాడు. ఆయన బ్రహ్మగారి ఒక కల్ప సమయం అంటే ఎన్ని, ఎంత సమయం బ్రహ్మగారికి ఒక కల్పం అంటే ఎంత?
పద్నాలుగు మనువులు మాతాజీ.
పద్నాలుగు యుగాలు మాతాజీ.
కల్పకాలం అంటే ఆయన పగలు పన్నెండు గంటల సమయం కదండి. సో పన్నెండు గంటల సమయం అంటే వెయ్యి దివ్య యుగాలు కదండి. వెయ్యి దివ్య, ఒక్కొక్క దివ్య యుగం ఈ కాంబినేషన్ సత్య, ద్వాపర, త్రేత, కలి. సో ఈ విధంగా ఒక కల్పకాల సమయంలో ఆ లోమశ ఋషి శరీరం మీదను ఒక ఎంటుక ఊడి పడుతుందంట. అలాగా ఆయన శరీరం మీద ఉన్న ఎంటుకలన్నీ ఊడి పడేంత వరకు ఆయనకు ఆయుష్ ఉంది. అంటే ఎంత ఆయుష్ ఉంటుందో చూడండి ఆయనకి. సో ఇటువంటి లోమశ ఋషి గురించి ఒక వృత్తాంతం విన్నాను. యాక్చువల్ గా ఆయన ఒక ఒక ఇటువంటి ఇల్లు అలాంటివేమి అరేంజ్ చేసుకోడంట. మనం అయితే చాలా చేసుకుంటాం కదా, అరవై ఏళ్ళు వందేళ్ళు వందేళ్ళు చేయడానికి చాలా ఎస్టాబ్లిష్ చేస్తాం. ఆయన దగ్గరికి వచ్చి అడుగుతారంట మిగతా ఋషులు, ఏమయ్యా ఏంటి కనీసం కుటీరం అయినా ఏర్పాటు చేసుకోవచ్చు కదా, ఇలా ఇలా ఉంటావు అన్నిటికంటే. ఆయన ఇంత ఫ్రాక్షన్ ఆఫ్ సమయం జీవించడానికి ఎవరైనా అరేంజ్ చేసుకుంటారా? సో నాకున్న చాలా తక్కువ సమయం అండి. ఆ సమయంలో ఇవన్నీ అరేంజ్ చేస్తే టైం వేస్ట్ అయిపోతుంది. ఆయనకున్న సమయం ఎంత, కానీ మనకి ఎంతో చిన్న సమయం ఉంటే మనం దాంట్లో దాంట్లో భగవంతుడికి ఇవ్వడానికి మనం టైం ఎత్తుకుంటాం. టైం లేదండి. ప్రతి ఇప్పుడు ఆన్సర్ ఏంటి? ఎవరైనా krishna కథకి రండి లేకపోతే చాంటింగ్ చేయండి, ఫస్ట్ ఆన్సర్ ఏంటి? మీరు ఫ్రీ అండి, మీకు ఏ పని లేదు, నేను చాలా బిజీ. <laughs> రైట్? సో లోమశ ఋషి అంత గ్రేట్ పర్సనాలిటీ, ఆల్మోస్ట్ బ్రహ్మ అంత ఆయుష్ ఉంటుంది ఆయనకి కదండి. ఎన్ని వెంట్రుకలు ఉంటాయి మన శరీరం మీద, ఎన్ని ఉంటాయి, అంత ఆయుష్ ఆయనది కదండి. సో ఈ విధంగా ఈ లోమశ ఋషి దర్శనం ఆయన కలుగుతుంది. వాళ్ళందరూ సేస్ అందరూ వచ్చి ఆయన్ని ప్రార్థిస్తారు. ఆయనకి అన్ని విధాల ఆ పూజ చేసి అర్చించిన తర్వాత ఆయన్ని గొప్పగా పొగుడుతూ ఉంటారు. <laughs> లోమశ ఋషి అంటారు, ఎందుకు నన్ను ఇంతలా పొగిడేస్తున్నారు, అసలు మీరు ఎందుకోసం వచ్చారు ఇక్కడికి అరణ్యానికి ఆ అని చెప్తే, నేను డెఫినెట్ గా మీ యొక్క సమస్యలు అయితే తీర్చగలను, ఎందుకంటే మా అలాంటి సాధు పురుషులు కదండి, కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సమస్యలు తీర్చడమే మా బాధ్యత. మేము అందరి యొక్క క్షేమం కోసం జీవిస్తూ ఉంటాం, వాళ్ళ కోసం మేము ఈ యొక్క ప్రచారం అంతా చేస్తూ ఉంటాం. సరే చెప్పండి అంటే అప్పుడు వాళ్ళు చెప్తారనమాట. ఈ విధంగా మొత్తం అంతా వృత్తాంతం అంతా చెప్తారు. మాకు చాలా సీరియస్ ప్రాబ్లం ఉంది, మా రాజుగారు మహిజిత చాలా మంచివాడు, కానీ సంతానం లేదు, మాకు అర్థం కావట్లే, ప్రజెంట్ అయితే నేను తప్పు చేయలేదు. సో మీరైతే బ్రహ్మ సమానులు, భూత వర్తమాన భవిష్యత్ అంతా తెలిసిన వారు. సో తనకి సంతానం లేకపోవడానికి కారణం ఏంటి కాస్త మీరు చెప్పగలుగుతారా? సో దాన్ని బట్టి సొల్యూషన్ ఏంటో మనం ప్రయత్నించవచ్చు అని అడిగితే సరే అయితే అప్పుడు చెప్తారనమాట. ఆయన ఒక్కసారి ఆ ధ్యానం చేసుకుంటారు. ధ్యానం చేస్తున్నప్పుడు వీళ్ళు ఋషులు ఇంకా చెప్తారు, మా రాజు ఈ సంతానం లేకపోవటం కాకుండా కారణంగా చాలా దుఃఖంగా ఉంటున్నాడు, ఆయన దుఃఖంగా చూడలేకపోతున్నాం. సో అందుకని తపస్సు చేయడానికి వచ్చాం, మా అదృష్టవశాత్తు మీరు దొరికారు, మీకంటే గొప్ప ముని అంటూ ఎవరు లేరు మాకు తెలిసి. సో దయచేసి చెప్పండి, మీరు ఆల్మోస్ట్ లైక్ బ్రహ్మగారు అని చెప్తే, సో లోమశ ఋషి సరే ఆయన మెడిటేషన్ లో ఉండి జస్ట్ ఒక్క క్షణం అంతే ఉంటాడు ఆయన. వెంటనే మళ్ళీ చెప్తాడు అనమాట, దీని యొక్క పూర్వ జన్మలో ఎవరైతే ఈ మహిజిత రాజు ఒక మర్చెంట్, ఒక వర్తకుడు. సో వర్తకుడు ఎలాంటి వ్యాపారం చేస్తూ ఉంటాడు, కానీ తనకున్న దాంతో తన సంతృప్తి ఉండదు. ఇంకా ఇంకా చేయాలి, ఇంకా ఇంకా గూడ్స్ చేయాలి, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, అలా చేస్తూ చేస్తూ తిరుగుతూ ఎంతో ధనాన్ని అర్జిస్తూ ఉంటాడు. సో ఇదే సమయంలో ఒకసారి చాలా వేసవి కాల జ్యేష్ఠ మాసంలో మే జూన్ ఆ సమయంలో చాలా ఎండగా ఉంటుంది కదా, ఇలాగా ఒక గ్రామం గ్రామానికి వెళ్ళి ఈ యొక్క గూడ్స్ ఏదైతే ఉంటాయో సరుకులు అవన్నీ అమ్ముతూ ధనాన్ని అర్జిస్తూ ఉంటాడు బాగానే. అక్కడ ఊరి చివరికి వెళ్ళినప్పుడు బాగా దాహం వేసింది. అక్కడ కోనేరులో నీళ్లు తాగుతున్న సమయంలో ఒక ఆవు, ఆవు యొక్క దూడ, అప్పుడు అప్పుడే పుట్టిన దూడ అన్నమాట, అవి రెండు వస్తాయి నీళ్లు తాగడానికి. అవి కూడా చాలా దాహంగా ఉంది వాటికి కూడా. ఈయన తాగుతున్నాడు కదా ఆల్రెడీ, వాటిని తరివేస్తారు, ఇష్ ఇష్ అని తరివేస్తారు అనమాట. సో ఆ పాపం కారణంగా ఇప్పుడు తనకి సంతానం లేదు వీళ్ళ ఇంట్లో అని చెప్తారనమాట.
సరే అయితే తను ఆ యొక్క వర్తకుడి కింద ఉన్నప్పుడు తను కొన్ని మంచి కార్యక్రమాలు కూడా చేశాడు, ఎన్నో దాన ధర్మాలు కూడా చేశాడు. దాని ఫలితంగా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పాలించే రాజు కింద తనకి దక్కింది. ప్లస్ చేసిన అఫెన్స్ కారణంగా తన కుమారుడు లేడు. ఈ వృత్తాంతం అంతా చెప్తారు. అప్పుడు ఈ సేజెస్ అందరూ ప్రార్థిస్తారు, లోమశ ఋషి ప్రతిదానికి ఒక సమస్యకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది, మీరు శాస్త్రాలన్నీ తెలిసిన వారు, సారాంశం తెలిసిన వారు, సో తిన పాప ప్రక్షాళనకి ఏదైనా ఏదైనా అవకాశం ఉన్నదా, సో దయచేసి మాకు చెప్పండి. సో ఆ విధంగా తన పాప ప్రక్షాళన చేసుకుని మళ్ళీ తన ఇంట మంచి రాకుమారుడు జన్మించే విధంగా ఒక మంచి అడ్వైస్, సలహా అయితే మీరు ఇవ్వండి అని ప్రార్థిస్తారన్నమాట. అప్పుడు లోమశ ఋషి చెప్తారు, డెఫినెట్ గా ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ పుత్రత ekadasi, Pavitropana Ekadasi అనేది వస్తుందయా. సో దాన్ని మీ అందరూ మీ అందరూ అలాగే రాజు మొత్తం ప్రజలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ ekadashi రాత్రి అంతా జాగారం చేసి, కానీ తెల్లారి పారల సమయంలో మీరు ఎప్పుడైతే ఫాస్టింగ్ బ్రేక్ చేసిన తర్వాత ఏదైతే ఈ ekadashi ఫలితం మీరందరూ చేసిన ఫలితం అంతా కూడా రాజుకి దానం చేయండి. ఆ విధంగా మీ అందరూ చేసిన మెరిట్ అలాగే తను కూడా ఆచరించిన కారణంగా ఆ పాపం నుంచి ప్రక్షాళన పొందటమే కాకుండా తనకి డెఫినెట్ గా మంచి అందమైన సంతానం, మంచి అందమైన అబ్బాయి రాకుమారుడు ఆ పుడతాం జరుగుతుందని చెప్తారనమాట. సో మీరు కనుక నా రూల్స్ ఏదైతే చెప్పానో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ పాటిస్తే డెఫినెట్ గా మంచి సంతానం వస్తుంది. సో అప్పుడు ఆ సేజెస్ అందరూ కూడా చాలా సంతోషపడతారు, చాలా మంచి విషయం చెప్పారు, మా రాజుకి మేము వెళ్ళి తెలియజేస్తామని చెప్తారు. సో ఎంతో సంతోషంగా మళ్ళీ రాజధానికి వెళ్ళి ఈ మహిజిత్ రాజుకి మొత్తం వృత్తాంతం అంతా, ఏమయ్యా ఈ జన్మలో ఏం చేయలేదు, బట్ క్రిత జన్మలో చేసే చిన్న అపరాధం ఉన్నది, సో దాన్ని ప్రక్షాళన అవ్వడానికి ఒక గొప్ప అవకాశం ఉన్నది, మనకు వచ్చే శ్రావణ మాసంలో వచ్చే యొక్క Pavitropana Ekadasiని దయచేసి మీరు ఆచరించండి. ఆ విధంగా మీకు ఏదైతే పాపం చేస్తారో దాని నుంచి ప్రక్షాళన అవటమే కాకుండా మీకు మంచి సంతానం కలుగుతుంది అని చెప్తారు. సో అప్పుడు అందరూ కూడా ఏదైతే లోమశుడు చెప్పినట్టుగా పాటిస్తారు, అందరూ కూడా రాజుకి ఆ యొక్క ekadashi ఫలితాన్ని ఆయనకి ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా అతి త్వరలోనే ఆ ఒక రాణి మంచి అందమైన కుమారుడికి జన్మనిస్తుంది అనమాట. సో ఈ విధంగా krishna భగవానుడు చెప్తారు, ఎప్పుడైతే ఈ యొక్క అద్భుతమైన విషయం జరిగిందో అప్పటి నుంచి Pavitropana Ekadasiని పుత్రద ekadashi కింద కూడా చెప్పడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత ఇంకొక విషయం చెప్తారు krishna భగవానుడు. సో ఎవరైతే ఈ జన్మలో మరు జన్మలో కూడా ఆనందాన్ని ఎవరైతే కావాలి అనుకుంటున్నారో, ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ఏం చేయాలి, డెఫినెట్ గా ఈ ekadasiని పాటించాలి. గ్రెయిన్స్ అటువంటివి ఏమీ తీసుకోకుండా కృష్ణుని ప్రీత్యర్థం డెఫినెట్ గా చేయాలి అని చెప్తారు. అంతేకాకుండా ఎవరైతే కేవలం వింటున్నారో, ekadashi ఆచరించట్లేదు, కేవలం శ్రవణం చేయటం కారణంగా, భక్తి శ్రద్ధలతో శ్రవణం చేయటం కారణంగా వాళ్ళ యొక్క పాపం నుంచి వాళ్ళకి కంప్లీట్ గా విముక్తి అనేది కలుగుతుందంట. ఒకవేళ వాళ్ళకి పుత్రుడు లేకపోతే, వాళ్ళ పుత్రుడు కోసం ప్రయత్నిస్తూ ఉంటే మంచి పుత్రుడు వాళ్ళకి లభిస్తాడంట. అంతేకాకుండా వాళ్ళు స్వర్గానికి కూడా వెళ్ళే అవకాశం ఉందంట, రైట్? సో ఈ విధంగా ఇది శ్రావణ శుక్ల ekadasi లేదా పుత్రద ekadasi, Pavitropana Ekadasi అని మనకి ఈ యొక్క భవిష్య పురాణాలు వృత్తాంతం చెప్పబడింది. సో మనమైతే భక్తులైతే ఎటువంటి కోరికల కోసం చేయట్లేదు, భక్తులైతే దేనికోసం చేస్తారు? సో భగవంతుని ప్రీత్యర్థం చేస్తాం మనం. భగవంతుని ధూప దీప కదండి యొక్క అర్ఘ్య వస్త్ర పుష్ప వాటితో ఆయన అర్చించి కదండి భాగవత శ్రవణం చేసి, అలాగే భగవంతుని యొక్క గుణగణాలను కీర్తించి ఆయన నామాన్ని కీర్తించి కదండి చక్కగా భగవంతునికి అన్ని రకాల భోగ వస్తువులన్నీ కూడా ఆయనకు సమర్పించాలి. మనం మాత్రం గ్రెయిన్స్ అవి తీసుకోకూడదు. తెల్లారి ఫాస్టింగ్ సమయం ఎప్పుడైతే ఉన్నదో అది చేయవచ్చు. సో జాగారం అంటారా, మీ యొక్క శక్తి సామర్థ్యాలు మేము జాగారం కూడా చేస్తామంటే వెరీ గుడ్, చేయవచ్చు, రైట్? సో అలాగని జాగారం అంతా చేసి తెల్లారి మంగళహారతి మిస్ అయిపోతే అది టూ డేంజరస్ అన్నమాట. సో అందుకనే సో జాగారం అదంతా కూడా మీ శక్తి సామర్థ్యాలతో చేయవచ్చు. బట్ ఫుల్ జాగారం చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫుల్ గా ekadashi చేసిన ఫలితం అయితే వస్తుంది. అట్లీస్ట్ మనం గ్రెయిన్స్ తీసుకోకుండా భగవంతుని చాలా దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తే మనకి ఈ ekadashi భక్తి జనని, భగవంతుడి పట్ల భక్తిని వృద్ధి చేయడానికి ఇది ఎన్నో విధాలుగా మనకి సహకరిస్తుంది. సో పవిత్రోపాన ఏకాదశి కీ జై, krishna భగవాన్ కీ జై, srila prabhupada కీ జై, గురు
జై. జై.
జై.
మహారాజ్ కీ జై, నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి బోల్.
జై. బోల్.